ఏపీలో అవినీతి రాజ్యమేలుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. నెల్లూరులో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గ్రామాభివృద్ధిలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని, అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. కేంద్రం నుంచి నిధులు వస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని అన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విజయలక్ష్మి గారు, కమలమ్మ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులైనటువంటి బుజ్జిరెడ్డి గారు.
ఇంకో 2 నెలల్లో మనం ఎట్లాగో ఎన్నికలకి వెళ్తున్నాము. పొత్తుల సంగతి ఎలాగున్నా దాని మీద నిర్ణయం మా పై నాయకత్వం తీసుకుంటుంది కాబట్టి క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ అన్ని విధాలా కూడా తయారీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహం కనపడుతుంది. ఖచ్చితంగా మనం ఈ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా మనం ముందుకు తీసుకురావాలి అనేటువంటి నిబద్ధతతోటి నడుం బిగించి ప్రతి కార్యకర్త కూడా పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసినా కూడా ఏ రకమైనటువంటి అవినీతితో నిండినటువంటి పాలన, కక్షపూరిత పాలన, విధ్వంసకర పాలన మనం రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడాలి అనేటువంటి పట్టుదలలో ప్రజలు కూడా ఉన్నట్లుగా మనం బయటకు వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అర్థమవుతున్నటువంటి విషయం. అవినీతిలో కూరుకుపోయి రాష్ట్రంపై అప్పుల భారం వేసి అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా ఒక నిరంకుశ పాలన మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ కూడా మీరు చూసినట్లయితే అవినీతికి సంబంధించి ఇసుక మాఫియా దగ్గర నుండి, భూ మాఫియా దగ్గర నుండి, మద్య మాఫియా దగ్గర నుండి అన్ని విధాలా కూడా అభివృద్ధి ఎలాగున్నా కూడా అవినీతి పేటరేగిపోయే పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాము. ఇవాళ మనం మీడియాలో చూసినా కూడా ఇవాళ కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో వారు కూడా కోర్టులో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ శాండ్ మైనింగ్ జరిగినటువంటి విషయాన్ని కూడా కోర్టులో వారు సమర్పించినటువంటి నివేదిక, దాని మీద కోర్టు కూడా ఇవాళ గట్టిగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ విజయంగా మేము భావిస్తాము. ఎందుకంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎప్పుడైతే నిధులు పంచాయతీలకి రావాల్సి ఉన్నదో అవి సవ్యంగా రానటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఎంఎస్లో వేయకుండా సిఎఫ్ఎంఎస్లో వేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మిత్రపక్షమైనటువంటి జనసేనని, అదేవిధంగా వివిధ పార్టీలకు అఫిలియేట్ అయ్యి ఉన్నటువంటి సర్పంచులు కూడా మాతో కలిసి వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున మేము రాష్ట్రంలో ఆందోళన చేపట్టాము. ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలోనే కేంద్ర మంత్రిత్వ శాఖ వెంటనే వారు ఒక కమిటీని పంపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించమని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షించి ఏదైతే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తున్నాయో, పంచాయతీలకి నిధులు వస్తున్నాయో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించినటువంటి విషయం వాస్తవం అని చెప్పి వారు ఒక నివేదిక ఇచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వచ్చినటువంటి కమిటీ ఏదైతే ఉందో తన నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో దారి మళ్లించేటట్టయితే మేము డబ్బు అనేది ఒక పైసా కూడా విడుదల చేయము, ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి సొమ్ముకి మీరు సరి అయినటువంటి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇస్తేనే కానీ రాబోయే కాలంలో మేము డబ్బు విడుదల చేసే అవకాశం ఉండదు అని చెప్పి కరాఖండిగా మరి రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ గిరిరాజ్ సింగ్ చౌహాన్ గారి నేపథ్యంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ తెలియజేసినటువంటి విషయం. మరి అదేవిధంగా నిన్న మొన్న కూడా మేము ఈ దొంగ ఓట్లకి సంబంధించినటువంటి అంశాన్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ వారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ప్రత్యేకించి పక్కన ఉన్నటువంటి తిరుపతి నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరిగినటువంటి సందర్భంలో ఒక్క తిరుపతి నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గంలో 35,000 దొంగ ఓట్లు అక్కడ వేయించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. మనం కూడా మీడియాలో చూసాం, ప్రతి ఒక్కరు చూసుంటారు. లారీలని బస్సుల నిండా ప్రజల్ని పక్క నియోజకవర్గాల నుండి తీసుకుని వచ్చి ఇక్కడ తిరుపతిలో ఏ విధంగా ఓటు వేయించారో మనందరికీ తెలుసు. మరి అనంతబాబు గారు ఎస్సీ డ్రైవర్ని హత్య చేసి బాడీ డోర్ డెలివరీ చేస్తే కూడా దాని మీద ఎటువంటి చర్యలు లేవు. ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు మరి సభలు నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఏ వర్గం వారికి కావచ్చు, సమాజంలో ఏ రంగంలో ఉన్నటువంటి వారికి కావచ్చు, ఎవరూ కూడా ఇవాళ సంతృప్తిగా సంతోషంగా లేరు అనేటువంటి విషయం మనకు తెలుసు. ఇవాళ పెట్టుబడులు వచ్చేటువంటి దాఖలాలు లేవు. దానివల్ల మన బిడ్డలకి రావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇవాళ ఖచ్చితంగా ప్రజలు ఈ విషయాలన్నింటినీ సమీక్షించుకుని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గద్దె దించాలి అనేటువంటి పట్టుదలలో ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఈ నేపథ్యంలో మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి సంక్షేమానికి పెద్దపీట వేసే పార్టీ. ఓట్లతో నిమిత్తం లేకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలని, ప్రతి రాష్ట్రానికి కూడా అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించాలి అని చెప్పి కట్టుబడి ఉన్నటువంటి Party Bharatiya Janata party, Bharatiya Janata party నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేస్తున్నారు. చెప్పిన మాట మీద నిలబడే పార్టీ కనుకనే అధికరణ 370 ఇది ఇవాళ కాదు, దగ్గర దగ్గర 50-60 సంవత్సరాల నుండి కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నటువంటి విషయం. దానికి కట్టుబడి 370 అధికరణ తీసివేసిన, అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనం చూసాం అయోధ్యలో రామ మందిర్ నిర్మాణం, ఇది కూడా 500 సంవత్సరాల భారతీయుల సుదీర్ఘ కళ. భారతీయ జనతా పార్టీ మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, అద్వానీ గారు కూడా రథయాత్ర కూడా చేశారు దీనికి సంబంధించి. కనుక దానికి కూడా ఆ అంశానికి కూడా కట్టుబడి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు శ్రద్ధ తీసుకుని అక్కడ ఏ విధంగా ఒక భవ్యమైనటువంటి రామ మందిరాన్ని నిర్మాణం చేశారు ప్రజలందరూ గమనించాలి. మరి ఈ మధ్య కాలంలో వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. అన్ని పథకాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతున్నది అన్నంటే, ఇంతో అంతో పేదవాడికి సంక్షేమం అందుతున్నది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయం మాధ్యమంగానే జరుగుతున్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించారు. వారి వికసిత్ భారత్ దానిలో భాగంగా వారందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి విషయం. కనుక ఇవన్నీ కూడా మరింత సమర్థవంతంగా ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ అవినీతికి తావు లేకుండా, కుటుంబ వారసత్వ నాయకత్వానికి తావు లేకుండా ఇవాళ ఒక మంచి స్థిరమైనటువంటి పాలన దేశానికి అందిస్తున్నటువంటి సందర్భంలో అటువంటి భారతీయ జనతా పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఎన్నికల నేపథ్యంలో తయారీతో ప్రజల ముందుకు వెళ్ళేటువంటి విషయాన్ని సమీక్షించుకోవటానికి ఇవాళ నెల్లూరుకి రావడం జరిగింది.